Hi hello welcome to my channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అక్టోబర్ రెండు నుంచి కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరించాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. రేషన్ కార్డుల జారీ విధానాలపై సచివాలయంలో అధికారులతో సీఎం సమీక్షించారు. అర్హులందరికీ డిజిటల్ రేషన్ కార్డులు అందించాలని స్పష్టం చేశారు. కార్డుల జారీ ప్రణాళిక రూపొందించాలని అధికారులను ఆదేశించారు. ఈ అంశంపై మరోసారి సమీక్ష నిర్వహించాలని మంత్రులు ఉత్తమ్, పొంగులేటి, దామోదర్లను సీఎం ఆదేశించడం జరిగింది. రేషన్ కార్డుల జారీకి సంబంధించి విధి విధానాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్ర సచివాలయంలో గురువారం సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా రేషన్ కార్డుల జారీకి సంబంధించి మంత్రులకు పలు సూచనలు అయితే చేశారు. అర్హులందరికీ డిజిటల్ రేషన్ కార్డులు ఇచ్చేదానిపై కసరత్తు చేశారు. ఈ అంశంపై త్వరలోనే మరోసారి సమీక్ష నిర్వహించాలని తెలిపారు. సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి శాంతికుమార్తో పాటు పలువురు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ప్రస్తుత రాష్ట్రంలో ఎనభై తొమ్మిది పాయింట్ తొంభై ఆరు లక్షల రేషన్ కార్డులు ఉన్నాయని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. కొత్త రేషన్ కార్డులు, హెల్త్ కార్డులు విడివిడిగా అందిస్తామని వెల్లడించారు. కొత్త రేషన్ కార్డుల జారీపై తుది ప్రక్రియ ప్రక్రియ నెలాఖరులోగా పూర్తి చేస్తామని అన్నారు. అర్హులైన ప్రతి కుటుంబానికి రేషన్ కార్డులు, హెల్త్ కార్డులు అందిస్తామన్నారు. ఇతర రాష్ట్రాల్లోనూ రేషన్ కార్డులు ఎలా అందిస్తున్నారనే దానిపై అధ్యయనం చేస్తున్నామన్నారు. కొత్త రేషన్ కార్డుల జారీకి నిబంధనలు ఎలా ఉండాలని రాజకీయ పార్టీలకు లేఖ రాశామని కొన్ని పార్టీలు సూచనలు చేశాయన్నారు. ఇలా వచ్చిన సూచనలపై సమావేశంలో చర్చించామన్నారు. తెలంగాణలో దాదాపు తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు.